మదవ్యాస్థానేషు సా బ్రహ్మణ ఉపహరతి.
ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
మా బాబు సార్, ఆర్తి పట్టుకో.
Okay sir.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఈ శుభదినం రోజు కడప నడిబొడ్డున పోతుల ట్రావెల్స్ వారి పోతుల గ్రాండ్ ఇన్ లాడ్జీ ఈరోజు ఓపెనింగ్ శుభ సందర్భంగా కడప ప్రజలకు మనం ఏమంటే ఎంతో లగ్జరీగా రూమ్స్ చేశాము. అందరికీ అనుకూలంగా అందుబాటులో ఉండేటట్టు ప్రైజ్ అనే ఉంది, లాడ్జీ రూములు అయితేనే ఉంది. మా ఒక పది మందికి సేవా కార్యక్రమాల మాదిరిగానే ఇది కూడా బాగా చేసి నలభై ఏళ్ళగా మీరు ఇచ్చిన ఆదరాభిమానాలతో మేము ఎంతో ముందుకు పోయాము. ఈరోజు కూడా మరవలేని నా మా ప్రజలు నాకు ఎంతో బ్రహ్మరథం బట్టి ఇన్ని రోజులు వ్యాపారంలో కలిసిమెలిసి చాలా సంతోషంగా బిజినెస్ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఈ లాడ్జీని ఎంతో ఇంప్రూవ్మెంట్ చేస్తారని ప్రజల కోరిక వరకు నేను అన్ని సౌకర్యాలు ఇచ్చి వాళ్ళ ఆనందం కోసమే నేను ఇది చేస్తాను. ఎల్లవేళలా సర్వీస్ ట్వంటీ ఫోర్ అవర్స్లో లాడ్జీ మా స్టాఫ్ కానీ మారు కానీ ఉండి మా లాడ్జీకి వచ్చిన వాళ్ళందరికీ మంచి హృదయపూర్వకంగా మంచిగా ఆనందంగా సర్వీస్ ఇచ్చి పేరు ప్రతిష్టలు కావాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి లాడ్జీ బుకింగ్ ప్రారంభమవుతుంది. దయచేసి మా పాత కస్టమర్లు కానీ కడప ప్రజలు కానీ వచ్చి వచ్చిపోయే వాళ్లకు అందుబాటులో ఉంది కాబట్టి అందరూ సహకరించాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నా. మీ పోతుల వెంకటరామరెడ్డి, పోతుల grand in PVR grand in luxury rooms. ఒక్కతూరు వచ్చి మా సర్వీస్ చూడండి, మా లాడ్జీ సర్వీస్ చూడండి దయచేసి.
సార్.
మీరు జాగ్రత్త, దీపం ఉంది మీరు.
కరోనా నిలబడుతా
సార్, ఎవరికి రారు సార్, ఎవరు రారు?
ఆ పక్క నిలబడు, అటు సైడ్ అటు సైడు
నిలబడి మళ్ళా పెట్టు, మళ్ళీ నిలబడి.
అన్నా అన్నా అన్నా, ఒక రెండు నిమిషాలు ఉంటే స్వామి బయటకు వచ్చేస్తాడు.
ఇప్పుడు.
అప్పుడు కాబట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
లోగో వస్తుంది కదా,
వెనకాల వస్తుంది.
నువ్వు పట్టుకోమా, నువ్వు పట్టుకోమా.
కరోమి రక్షాం ధారయామి. రమణ గోవింద గోవింద, లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద.
సార్ సార్. ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పోటుల కుటుంబం వాళ్ళు గ్రాండ్ ఇన్ అనే లాడ్జ్ ఒకటి ఓపెన్ చేయడం జరుగుతుంది. నిజంగా కడపకు ఒక మంచి లాడ్జ్ అనేది చాలా ముఖ్యము. కడప జిల్లాకి మెయిన్ హెడ్ క్వార్టర్స్ కడప. సరిగ్గా ఉండేదానికి లాడ్జెస్ పెద్దగా లేవు. ఉండేది ఒక రెండు మూడు మంచి మంచి లాడ్జెస్ ఉన్నాయి, కానీ వ్యవస్థలు ఏమో చాలా పెద్ద పెద్ద వ్యవస్థలు ఉన్నాయి కడపలో. అలాంటి సమయంలో గ్రాండ్ ఇన్ అని చెప్పి ఒక హోటల్లో అది అతి దగ్గరగా సెవెన్ రోడ్స్కి దగ్గర వచ్చే ప్రతి ప్రయాణికుడికి అందుబాటులో ఉండేటట్టు ఈ హోటల్ ఓపెన్ చేయడం అంటూ మాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ మా తరపు నుంచి, కందుల గ్రూప్ తరపు నుంచి కంగ్రాచులేట్ చేస్తూ వాళ్ళకు ఎప్పటికీ మా తరపు నుంచి ఒక సపోర్ట్ అంటూ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.